అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. నవపల్లవాలతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందులు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాల విందులు అందించే వసంత ఋతువులో మొదటి పండుగ శ్రీరామనవమి. దైవం మానుష రూపేణ అన్నట్టుగా శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా ఎలా జీవించాలో తెలుపడానికి తల్లిదండ్రుల దగ్గర, భార్య పుత్ర మిత్రాదుల దగ్గర, గురువుల దగ్గర ఎలా ప్రవర్తించాలో మొదలైన నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు చెప్పడానికి అవతరించిన అవతారమే శ్రీ రామావతారం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిగా మనం జరుపుకుంటాం. నవమి రోజున శ్రీరామచంద్రునికి భక్తి శ్రద్ధలతో షోడశ పూజ గావించి పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. పూజానంతరం శ్రీరామ రక్షాస్తోత్రము, శ్రీరామాష్టకము మొదలైన శ్రీరామ సంబంధ స్తోత్రాలతో శ్రీరాముడిని స్తుతించాలి. అలాగే వాల్మీకి విరచిత రామాయణములోని sreerama pattaabhishekam అనే అధ్యాయాన్ని పారాయణ చేయాలి. చేయుటచే శ్రీరామచంద్రుని అనుగ్రహముచే అనేక సత్వర శుభ ఫలితాలు మనకు చేకూరుతాయి. అలాగే శ్రీరామ గుణకీర్తనను రామో విగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివ. మూర్తీభవించిన ధర్మస్వరూపం శ్రీరాముడు. మంచి స్వభావం గలవాడు, సత్యం ఎందు అమితమైన ప్రీతి గలవాడు, పరాక్రమవంతుడు. దేవతలకు ఇంద్రుడు ఏ విధంగా ప్రభువో అలాగే సమస్త చరాచరములకు ప్రభువు శ్రీరాముడు అని మొదలైన శ్రీరామగుణ కీర్తనలను చేయుటచే మనస్సు తొందరగా సాంత్వనను పొందుతుంది.
ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రము నుండి రా అనే అగ్నిబీజం, ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రం నుండి మా అనే అమృత బీజం గ్రహింపబడి రామా అనే మంత్రం అభినిష్పన్నమైనది. ఇట్టి రామనామాన్ని ప్రతినిత్యం జపించుటచే సకల పాపాలు తొలగి మనస్సు తొందరగా నిగ్రహింపబడి మనోజయం కలుగుతుంది. మనోజయంచే అమృతత్వ ప్రాప్తి జీవించి ఉండగానే మనకు కలుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసిన మనకు ayodhyaలో భవ్యంగా, అత్యంత సుందరంగా, కమనీయంగా శ్రీరాముడు ప్రతిష్ఠింపబడ్డాడు. sreerama navami నాడు మానసికంగా ayodhyaకు వెళ్ళి సరయూ నదిలో స్నానమాచరించి ప్రతిష్ఠింపబడిన ఆ బాలరాముడికి మానసికంగా షోడశ పూజ గావించి తనివితీరా ఆ దివ్య మంగళ రూపాన్ని దర్శించి Ram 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 అంటూ sreerama మంత్రాన్ని మానసికంగా జపిస్తూ అనిర్వచనీయ ఆనందాన్ని పొంది మన మన మనస్సులను పునీతము గావించుకోవాలి. తద్వారా మన జన్మ ధన్యమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.